హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon. Welcome to Mounika family vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది మా వీడియోస్ని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అలాగే కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే ఇదిగోండి, మా అమ్ములకైతే బాక్స్ పంపలేదు పొద్దున, ఆమెకైతే ఇప్పుడు బాక్స్ పంపాలి. పొద్దున ఈరోజు పొద్దున అయితే వీడియో తీయడానికి టైం లేకుండే, ఎందుకంటే మా ఆయన కూడా లేట్ వచ్చింది, నైట్ డ్యూటీ చేసి ఎనిమిది ఏడున్నర ఎనిమిది గంటలకు అట్లా వచ్చిండు. నేను కూడా అదే టైంకు లేచిన, ఏడు గంటలకు లేచిన. ఈరోజు అసలు మెలకువ రాలేదు, లేట్గా లేచిన కాబట్టి పని కూడా లేట్ అయింది. ఈరోజు మా అమ్మోళ్ళు వ్యాన్ కూడా మిస్ అయింది. ఆమెను స్కూల్ దగ్గర దింపొచ్చిండు తొమ్మిది గంటల వరకు. ఈరోజు అయితే మా గల్లీలో అయితే ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్ కావాల్సింది ఒక బ్లౌజ్ అయితే కుట్టేది ఉండే, తొందరగా అది కుట్టి ఇచ్చేసిన ఇంతకుముందు. అది కుట్టి వాళ్ళకి ఇచ్చినాక ఇక మళ్ళీ అడ్డు పాపను పడుకోబెట్టి ఇంకో పాపది అయితే ఫ్రాక్ ఉండే, అంటే మా పెద్ద పాప సైజు ఫ్రాక్ అయితే కుట్టాలి. అదైతే సగం కుట్టినా ఇప్పుడైతే ఇక టైం అవుతుందని ఇక మామూలు బాక్స్ పెట్టాలి కదా అని తొందర తొందరగానైతే ఇదిగోండి బాక్స్ పెట్టడానికి అయితే లోపలికి వచ్చిన. ఇక బాక్స్ పెట్టాలి. ఇదిగోండి సాంబార్ అయితే చేసిన. సాంబార్ పొద్దున్నే చేసినా కానీ వేడి వేడిగా ఉందనేసి బాక్స్లో పెట్టాలి, ఎట్లా పెట్టాలనేసి ఉంచిన అట్లనే. ఇక మా ఆయన కూడా మధ్యాహ్నం పోయి తినిపించేస్తాను అన్నాడు. డ్యూటీ చేసి వచ్చి పడుకున్నాడు. ఆయనను లేపాలి ఇప్పుడు, లేపి స్కూల్ దగ్గరికి అయితే పంపించాలి. మళ్ళీ అడిపాప కూడా పడుకొనే ఉంది. ఆయన స్కూల్ దగ్గర పంపించినాక ఇక మిగతా ఫ్రాక్ అయితే కంటిన్యూ చేస్తా, ఆయనతో కుట్టేయాలి. ఇదిగోండి ఫ్రాక్ అయితే సగం కుట్టిన. ఇదిగోండి ఇదైతే కింద స్కర్ట్కు, ఇదైతే పై బాడీ పార్ట్. ఇప్పుడైతే ఇది కంప్లీట్ చేయాలి ఇక తొందరగా, మా లడ్డు పాప లేవకముందు. ఓకే ఫ్రెండ్స్, ఫ్రాక్ కుట్టడం అయితే అయిపోయింది. ఇదిగోండి మళ్ళీ అడుపాప కూడా లేచింది. ఇదిగోండి ఫ్రాక్ అయితే కుట్టిన, ఇట్లా ఉంది ఫ్రాక్ అయితే. అంటే మా సేమ్ మా పెద్ద పాప సైజే ఉంటుంది, బక్కగా ఉంటుంది, మా పెద్ద పాప లాగానే ఉంటుంది. ఇదిగోండి ఇంత సైజులో అయితే కుట్టిన. ఇదిగోండి మళ్ళీ అటు పాప అయితే లేచింది, ఏడుస్తుంది. ఇగో కాటుకైతే పూసుకున్నది మొన్నట్లాగానే సేమ్. ఇదంతా ఎందుకు పూసుకున్నావు? ఇదిగోండి ఇదంతా పూసుకున్నది, చేతులకు అంతా పూసుకున్నది. ఇప్పుడైతే లేచింది. మాకైతే ఇప్పుడు అన్నం తినిపియాలి. తింటావా? ఓ
బాబాయ్.
ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అట్లా అవుతుంది. మా అమ్మలు స్కూల్ నుండి వచ్చే టైం కూడా అవుతుంది. ఇదిగోండి మా లడ్డు పాప అయితే మధ్యాహ్నం నుండి అస్సలు పడుకుంటలేదు, అన్నం తింటలేదు, ఏం చేస్తలే, మస్తు సతాయిస్తాను. నేను కూడా కాసేపు పడుకుందామంటే నన్ను కూడా పడుకొని ఎంతసేపు. ఇక అట్లా చూస్తాను చూడండి మాట్లాడుతా అంటే.
ఇదిగోండి పాలు పోసిన, పాలల్లో బిస్కెట్ వేసిన, అదన్నా తింటుందేమో అని. అన్నం అయితే అస్సలేం నోట్లో పెడతలేదు. పాలల్లో బిస్కెట్ అయితే ఇదిగోండి సగం సగం పడేసుకుంటే ఇప్పుడిప్పుడే కొంచెం తింటుంది. ఇదిగోండి అవి అయితే పెట్టిన, ఇటు సైడ్ చాయ్ మసులుతుంది, ఇటు సైడ్ అయితే ఎగ్స్ ఉడకబెట్టిన, అవి అయితే మసులుతానే. ఆ ఎగ్స్ అన్న తింటుంది అనేసి ఎగ్స్ ఉడకబెట్టిన, ఈ పాలు తాగకపోతే అది తింటుంది అని ఉడకబెట్టిన. అవి అయితే కొన్ని తాగుతుంది, సగం తాగుతుంది సగం ఉంచుతుంది. ఇక ఆమెకు అలవాటే అది, సగం తాగి సగం ఉంచుడు. బ్లౌజ్ కట్ చేద్దామన్నా కట్ చేయనిత్తలే, చిన్న పిల్లలతోటి వీళ్ళు స్కూల్ పోయేదాకా కష్టమే ఇక, ఏ పని చేసుకోవడానికి ఉండదు సరిగ్గా. అక్కడ చూడు,
అక్క
అక్కక్క కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, మామూలు ఇప్పుడే స్కూల్ నుండి అయితే వచ్చింది. సాక్సులు ఇప్పవానే. ఇదిగోండి మళ్ళీ అటు పాప అయితే ఇక ఆగమాగం, ఇక వాడ కూర్చున్నట్టు చేస్తుంది, ఆ సెల్ఫ్లలో ఉన్నాయి అన్నీ తీసి కింద పడేస్తుంది. ఇక అదో పని అన్నట్టు ఆమెకు. ఇప్పుడైతే నేనైతే టీ తాగిన. ఇదిగోండి కొన్ని బోళ్ళు అయితే బయట వేసిన, ఇంకా కొన్ని అయితే లోపల ఉన్నాయి. ఇప్పుడైతే ఇక బోళ్ళు మళ్ళీ ఇక.
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
Okay bye.
Bye bye friends.